హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా నిన్నైతే మాకు వినాయకుడి దగ్గర సో అన్నదానం చేపించినాం అనమాట. అంటే మా అల్లుడు చేపించినాడు. సో దానికోసం మార్నింగ్ మార్నింగే వంటలన్నీ చేపిస్తున్నాం అనమాట. పులిహోర అన్నది ఇంటి దగ్గరే చేపించినాను ఒక ట్వంటీ కేజెస్. ఇంకా బయట అయితే కొంచెము అక్కడ టైం సరిపోదు అన్నీ ఒకే దగ్గర అని చెప్పేసి. ఇంకా కవిత వచ్చేసింది, కొంచెం రామ్మ సాయం కంటే వచ్చింది. ఇంకా ఇదేమో మీల్ మేకర్ కోసం గ్రేవీ బట్టి పెట్టినాను, పప్పు సాంబార్ కోసం. ఇంకా ఇంటి దగ్గర చాలా రెడీ చేసినాం అనమాట. ఇవి పులుసు పులిహోర కోసం అనమాట, ఒక ట్వంటీ కేజెస్ కోసం నేనే తయారు చేసిన. మిగతాదేమో వాళ్ళని రైస్ వండమని కల్పించి పెట్టేసినాం అనమాట. ఇంకా మా పెద్ద ఆడపడుచు వచ్చింది చూద్దురా అంటే. ఇంకా తర్వాత ఆ పులిహోర అయిపోయినాక మేము వేప చెట్టు దగ్గరికి వెళ్ళినాం అనమాట. అంటే మన వినాయకుడు పెడతారు. ఇంకా వంటలు చేసింది మన ఇంట్లో వాళ్ళు అనమాట. సూపర్గా చేస్తారు వాళ్ళు. సో వాళ్ళు డబాలలో చేస్తారనమాట. ఇంకా ఇక్కడ నిలబడి సూపర్వైజింగ్ చేస్తున్నాం అనమాట. ఇంకా వాళ్ళు క్లీన్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అమ్మ మీరు కొంచెంసేపు రండి అని చెప్పేసి మా ఇంట్లో వాళ్ళు వంట చేస్తూ ఉంటారు కదా. సో వాళ్ళు వచ్చి నిలబడమంటే ఇంకా నేను కవిత మా పెద్ద ఆడపడుచు ముగ్గురం నిలబడ్డాం. సాంబార్లు అయినాయి, ఇంకా జీరా రైస్ వేస్తున్నారు. మా రాజమ్మ అక్కడ కూర్చున్నాడు. ఇంకా వాళ్ళు ఉంటారు కదా కొంచెం కాపలా కావాలి. మా వంశీ కూడా వచ్చిండు వాడు పొద్దుటే. ఇంకా ఇక్కడ నుంచి మా రేవతిని రేణుక కూర్చున్నారనమాట. మా గ్రూప్ సభ్యులు చూస్తూ ఉన్నారు. ఇంకా అంతకుముందు రోజు కూడా అయిందనమాట అన్నదానం. ఇదేమో మా చిన్న మేనకోడలు వాళ్ళది, మొన్న రాఖీకి వచ్చింది కదా మా రాజు వాళ్ళ చెల్లెలు, సో వాళ్ళ ఇల్లు అనమాట. ఇక పులిహోర కూడా కలిపేసిన కంప్లీట్గా, గిన్నెలు కూడా పట్టుకొచ్చేసిండ్రు మూడిట్లలోకి. సో రెడీగా చేసి కలిపి అట్లా పెట్టేసిన అనమాట. ఇంకా వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ పెడతారు గుడి దగ్గర. ఇంకా మేము సో రెడీ అయినాం, అక్కడికి వచ్చేస్తున్నాం అనమాట. ఇంకా మిగతా దాన్ని నేనేం చేస్తాను అంటే డైరెక్ట్ పెట్టేస్తాను. సో కొంచెము సరిపోదేమో అని చెప్పేసి పప్పుని బచ్చల కూర అంటిపించడం లాస్ట్కి. సో ఒక క్వింటాల్ రైసు, ట్వంటీ కేజీ పులిహోర అవన్నీ. ఇక వంటలు అయిపోయినాక అన్నీ టెంపుల్ దిగబట్టాం. ఇంకా మా బావ కొడుకుని మా డాలి సో ఇక్కడ అన్నీ రెడీ చేస్తున్నారు ఫాస్ట్ ఫాస్ట్గా. మొత్తం గిన్నెలన్నీ పిల్లల లోపలికి తెచ్చిండ్రు. ఇంకా నేను మిగతా అన్నీ డైరెక్ట్ పెడతాను.
అభయ ఆరోగ్య ఐశ్వర్య ఫల సిద్ధ్యర్థం వరసిద్ధి వినాయక దేవత అష్టమ దివసే ప్రాతకాల పూజనంచ.
అక్క.
అష్టావళి నవపది గౌరీ సారస్వాక్షర పరమేయోమన్
తీరా నాకు అందుతలేవు. ఒకటి
గణేష్ మహారాజ్ కి. ఒక్కసారి అందరికి చూపెట్టు. అమ్మ సోదరకు పాప ఎట్లుండాలి, నాలాగా ఉండాలి. ఓకే రైట్.
భలే ఎత్తరా అట.
మీరు కలిపి అక్కడ కొబ్బరికాయ కొట్టి.
టకటక పెట్టాలి పోవాలి, మా ఇక్కడ పెట్టాలి పోరా.
పోయింది బిడ్డ.
ఆయన ఎర్రంగా వేసుకున్న ఆయన దండ వేసుకున్నాడు. వస్తాను రాజు. మేము దర్గా కాడ గట్లనే అడుక్కునేది రా శుక్రవారం వస్తే.
దీంట్లో కొంచెం
వాళ్ళకి ఉక్కడి గల్లీ నుంచి కవిత వచ్చింది. మరి నుక్కడి గల్లి అని పేరు పెట్టుకున్నారు అందుకే. ఇగో ఏమనుకోకండి, పొద్దున్న నుంచి ఆర్ఎస్ మీదనే ఉన్నది. ఇగో.
స్నానం చేసి వచ్చిందని చెప్పాలి. యూత్ స్టార్ కదా, యూత్
గంటలు కొడతారు రెడ్డి కాలనీ. అక్క తినిపో అన్నం. అంతా అయిపోయింది, ఇంకా మంచిగా కూర్చున్నాం. ఇక ఐస్ క్రీమ్లు తినద్దా ఇప్పుడు మనం ఫోటోకు? సో ఈవినింగ్ అయితే దీపాలు పెట్టేసి వచ్చినాం. ఏకాదశి కదా నిన్న సాయంత్రం, అందుకోసమని నిన్న పిండి దీపాలు చేసి ఇంకొక పది మంది అయితే వెళ్ళి చేసినాం అనమాట. ఎవరికి తెలియదు, ఇంకా అందరూ చెప్పినాను కానీ అప్పటికి టైం అయిపోయింది, లేట్ అయిందనమాట. ఇంకా మేమే వెలిగించి వచ్చేసినాము. చాలా బాగా అనిపించింది. ఇంకా అది చూడండి అట్లా ఉన్నాడు దేవుడు. సో ఇవేమో ఫొటోస్ అనమాట. భోజనాలు అయినాక అందరం సరదా కూర్చున్నాం, అందరం ఐస్ క్రీమ్స్ తింటాం అనమాట. ఇంకా మా టీటు పుట్టిన దగ్గర నుంచే మేము ఇట్లా అన్నదానం చేయడమని ఫస్ట్ అయితే ఒక త్రీ ఇయర్స్ విగ్రహాన్ని పెట్టిండు. విగ్రహాన్ని పెట్టేసరికి చాలా టెన్షన్ అవుతుంది. ఇంకా అది తీసుకురావడము, మళ్ళీ పది రోజులు దనక చూడడము, మళ్ళీ నిమజ్జనం వరకు కొంచెం టెన్షన్ ఉండేదన్నమాట. ఇంకా వద్దని చెప్పేసి ఒక త్రీ ఇయర్స్ మాత్రం విగ్రహం పెట్టి ఇప్పుడేమో అన్నదానం చేపిస్తున్నాం అనమాట. అది thank you అండి. మీ jyothi kamjula sagara. Bye.